భూపాలపల్లి నియోజకవర్గంలోని భూపాలపల్లి గ్రామీణ మండలం చికెన్పల్లి గ్రామంలో భూలక్ష్మి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది.
చికెన్పల్లి గ్రామంలో జరుగుతున్న బొడ్రాయి ప్రతిష్టాపన కార్యక్రమంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ నేతలతో కలిసి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. భూలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. చికెన్పల్లి గ్రామంలో బొడ్రాయి విగ్రహ ప్రతిష్టకు తమ వంతుగా సహకారం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గంధం అలంకృత్వా హరిద్రంజమయానీలం దేవే కళ్యాణదాయినే సౌభాగ్యామంత్రం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా మహాదేవే
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఈ రైతులకు సంబంధించినటువంటి పొలాలకు పోయే రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా నన్ను కోరడం జరిగింది. వాటికి కూడా రెండున్నర రెండున్నర లక్షలు ఇప్పుడు మట్టి మొరానికి మంజూరు ఇచ్చాను. శాశ్వతమైనటువంటి మరమ్మతులు కూడా మరి మెటల్ రోడ్ అయ్యే విధంగా ఆ రోడ్లను కూడా పూర్తి చేయిస్తాం. మీ గ్రామానికి సంబంధించిన పేదలందరికీ, నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టించే కార్యక్రమం కూడా నేను తీసుకుంటాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో శుభకార్యంలో వాస్తవంగా నేను మర్చిపోయినా, నిన్న వచ్చి రాత్రి జీవన్ చెప్పిండు, బొడ్రాయి ఉదయం ప్రతిష్ట ఉంది, హైదరాబాద్ లో మాకు మీటింగ్ ఉంది, నేరుగా ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి. అయితే బొడ్రాయి ప్రతిష్ట ఎనిమిది పదకొండు నిమిషాలకు ఉందంటే వచ్చి మీలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క బొడ్రాయి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పూజారు సూర్యనారాయణకు వారి బృందానికి కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.